సో ప్రస్తుతానికి విజయవాడ అంతా కూడా బురదమయంగా మారిపోయింది. కొద్దిపాటి వర్షానికే చిగురుటాకులా వణికిపోయేటువంటి విజయవాడ మొన్న కురిసినటువంటి భారీ వర్షాలకు బుడమేరు వాగు పొంగడంతో కూడా పరిస్థితి అత్యంత దయనీయంగా మారింది. ఇక కృష్ణా పరివాహక ప్రాంతంలో ప్రజలు ఎలా ఉన్నారు, ముఖ్యంగా కృష్ణానది తీవ్రత ఎలా ఉంది, ప్రవాహ తీవ్రత ప్రకాశం బ్యారేజ్ వద్ద ఉన్న మా కరస్పాండెంట్ నరసింహారావు అడిగి తెలుసుకుందాం. నరసింహ, ప్రస్తుతం ప్రకాశం బ్యారేజ్ పరిస్థితి ఏమిటి? మొన్న గేట్లకు సంబంధించి మీరు వివరించారు, చాలా దారుణంగా ఒక గేట్ అయితే దెబ్బతిందన్నారు గేటు వద్ద. మరి ఇప్పుడు అక్కడ సిచ్యువేషన్ ఏమైనా పునరుద్ధరించబడిందా? అలాగే ఆ ప్రకాశం బ్యారేజ్ దగ్గర అడ్డుకున్నటువంటి ఆ పడవల్ని తొలగించారా? ఏమిటి సిచ్యువేషన్?
ప్రస్తుతం అయితే రమణ, ప్రస్తుతం మనం ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఉన్నాం. విజయవాడని వరదలో ముంచెత్తాయి. మరోవైపు కృష్ణమ్మ ఉప్పొంగిపోయింది, ఉగ్రరూపం దాల్చింది. దీంతో ప్రకాశం బ్యారేజీకి రెండు వందల సంవత్సరాల తర్వాత ఇంత స్థాయిలో కూడా కృష్ణానదికి ఇంత స్థాయిలో వరద రావటం కూడా ప్రవాహం ఇదే మొదటిసారి. అంతేకాకుండా కూడా పెద్ద ఎత్తున కూడా వరద ప్రవాహం వస్తుంది. దీంతో గేట్లన్నీ కూడా ఎత్తేశారు. అంతేకాకుండా కూడా ప్రస్తుతం మనం ఉన్నాము ఈ మెట్ల మెట్ల దగ్గర ఉన్నాం. నిన్న మొన్న చూస్తే మాత్రం ఈ మెట్లు దాకా వచ్చిన అసలు ఈ మెట్లు ఏమీ కూడా పూర్తిగా కనకుండా కనపడకుండా పోయాయి. మరోవైపు ఎక్కడైతే ఉన్నాయో పుష్కరాల సమయంలో కొంతమంది ఎవరైతే భక్తుల కోసం ఏర్పాటు చేసినటువంటి కొన్ని మెట్లుగా కొన్ని బారికేడ్ లాగా కొన్ని ఏర్పాటు చేశారు. అవన్నీ కూడా కొట్టకపోయినాయి. అక్కడ ఉన్న అక్కడ చూడొచ్చు మనం, విరిగి పడిపోయి కూడా ఉన్నాయి వరద వరద ప్రవాహానికి. మరోవైపు ఈ వరద ప్రవాహానికి సిమెంటు మెట్లు ఏవైతే ఉన్నాయో ప్రస్తుతం ఎక్కి దిగేటువంటి మెట్లు అంటే ఆ మెట్లు మొత్తం కూడా పగిలిపోయాయి. అవి కూడా మనం చూడొచ్చు. అంతేకాకుండా కూడా ఇక మొత్తంగా మనం చూస్తే మాత్రం ప్రకాశం బ్యారేజీ దగ్గర ఉధృతం అయితే ఇంకా ప్రవహిస్తూనే ఉంది. ప్రస్తుతం నాలుగు లక్షల అరవై నాలుగు వేల క్యూసెక్కుల ప్రవాహం అయితే జరుగుతుంది. మరోవైపు మొత్తం బ్యారేజీ గేట్లు అన్నీ కూడా డెబ్బై నాలుగు గేట్లు మొత్తం కూడా ఎత్తేశారు. మరోవైపు అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది మూడు గేట్లు కూడా దెబ్బతిన్నాయి. అరవై తొమ్మిదవ గేటు పూర్తిగా డ్యామేజ్ అయింది. దానికి కూడా ఇప్పటికే ఎవరైతే ఉన్నారో ఏపీ ఇరిగేషన్ నిపుణులు సలహాదారుగా ఉన్నటువంటి కన్నయ్య నాయుడు ఆధ్వర్యంలో మరమ్మతులు జరుగుతున్నాయి. మరోవైపు ఇంకా ఇప్పటికే ఈ వరదల ప్రవాహానికి పైనుంచి బోట్లు కొట్టుకొచ్చాయి. బోట్లు మొత్తం కూడా నాలుగు కొట్టుకొచ్చాయి. నాలుగిట్లో ఒకటి అసలు కనపడకుండా వెళ్ళిపోయింది. మూడు మాత్రం వరద ప్రవాహానికి ఆ గేట్లను కూడా ఢీ కొట్టుకొని అక్కడ ఉండిపోయాయి. ప్రస్తుతం మనం అవి కూడా చూడొచ్చు. ప్రస్తుతం అయితే ఈ వరద ప్రవాహం తగ్గితే ఆ బోట్లని బయటికి తీసుకెళ్లే పరిస్థితి కనబడుతుంది. ఇక విజయవాడ విషయానికి వస్తే మాత్రం విజయవాడకు ముఖ్యంగా కూడా వరదలు కానీ, కొండ చర్యలు ఇరిగిపట్టం కానీ, బుడమేరు పొంగి ప్రవహించడం కానీ ఇవన్నీ ఎప్పుడు కూడా వస్తుంటాయి. ఈ విపత్తులన్నింటిని కూడా విజయవాడ అధికారులు కూడా ఎప్పుడు ఫేస్ చేస్తుంటారు. కానీ ఈసారి మాత్రం అలా ఎవరైతే ఉందో ముందుగానే బుడమనేరుకి ఇంత వాటర్ వస్తుంది. బుడమనేరు ప్రజెంట్ పదిహేను వేల క్యూసెక్ల కంటే ఎక్కువ లేదు. కానీ ఈసారి ముప్పై ఐదు వేల క్యూసెక్ల వాటర్ వస్తుంది. పైన నల్గొండ కానీ ఖమ్మం ప్రాంతాల్లో విపరీతంగా వర్షాలు పడటంతో కూడా ఆ అక్కడ నుంచి కూడా ఎగువ ప్రాంతం నుంచి వాటర్ పెద్ద ఎత్తున కూడా తరలి రావడంతో దాన్ని కనిపించడంలో, దాన్ని ముందుగానే అలర్ట్ చేయడంలో అధికారులు పూర్తిగా, విజయవాడ అధికారులు కానీ ఇటు వాతావరణ శాఖ అధికారులు కానీ ఇరిగేషన్ అధికారులు పూర్తిగా విఫలమయ్యారు. దీంతో ఒక్కసారిగా కూడా ఏదైతే ఉందో సింగ్నగర్ కానీ, భవానీపురం కానీ, ఇబ్రహీంపట్నం కానీ, కృష్ణలంక కానీ అక్కడ ఉన్నటువంటి మొత్తం పదహారు డివిజన్లు కూడా పూర్తిగా జలమయ్యాయి. ఆ తర్వాత నాలుగు రోజుల పాటు సీఎంఏ ఫీల్డ్ మీద ఉండి వాళ్ళందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు. నిద్రలో జాగారాలు, ఆర్తనాదాలు చేస్తున్నారు, తిండి లేక ఇబ్బందులు పడుతున్నారు, తాగడానికి నీళ్ళు లేక ఇబ్బందులు పడుతున్నారు. సో ఈ నేపథ్యంలోనే నిన్న సీఎం ఆగ్రహం వ్యక్తం చేయడం కానీ, ఆ తర్వాత జేసీబీ సహాయంతో ఆయన ఫీల్డ్ మీదకి వెళ్ళటం కానీ అదంతా కూడా మనం చూసాం. అయితే ప్రస్తుతం అయితే వరదలు ఇక తగ్గుముఖం పడ్డాయి, కృష్ణమ్మ తగ్గుముఖం పట్టింది. కానీ ఇక ముఖ్యంగా కూడా ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ఆ కాలనీలు ఏవైతే ఉన్నాయో పదహారు డివిజన్లు కానీ, వరద ప్రభావితం గురైనటువంటి కాలనీలు కానీ వాటన్నిటి కూడా విద్యుత్ ఇవ్వటం కానీ, వాళ్ళకి డ్రింకింగ్ వాటర్ ఇవ్వటం కానీ, పారిశుద్ధ్యం కానీ, క్లీనింగ్ దీనిపైన ప్రత్యేకంగా కూడా అధికార యంత్రాంగం దృష్టి పెట్టింది. అంతేకాకుండా కూడా నిన్న ఎక్కడైతే ఉందో రామలింగేశ్వర కాలనీకి నిన్న విద్యుత్ కూడా పునరుద్ధరణ చేశారు. అంతేకాకుండా కూడా ముఖ్యంగా కూడా డ్రింకింగ్ వాటర్ సమస్య ఉంది. ఇప్పుడు ఎక్కడైతే ఉన్నాయో ఈ వర్షపు నీరు తాగితే వాళ్ళు తప్పనిసరిగా అనారోగ్యానికి గురయ్యి మళ్ళీ ఆరోగ్యం దెబ్బతినే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీంతో డ్రింకింగ్ వాటర్ ఇస్తామని చెప్పేసి ప్రభుత్వ యంత్రాంగం చెప్తుంది. ఇప్పటికే నూట ఎనభై ట్రాక్టర్లని, ట్యాంకర్లని అందుబాటులో పెడుతున్నాము, లారీలు కానీ ట్రాక్టర్లు కానీ అంటున్నారు. ఇంకా ఫీల్డ్లోకి అయితే వెళ్ళినట్టు కనపట్లేదు మనకి. ప్రస్తుతం అయితే పక్క జిల్లాల నుంచి ఫుడ్ మాత్రం తెప్పిస్తున్నారు. ఎక్కడైతే ఉందో టిఫిన్ కానీ, మధ్యాహ్నం భోజనం కానీ, సాయంత్రం భోజనం కానీ ఇవా ఇవాళ అయితే పూర్తి స్థాయిలో కూడా వెళ్ళినట్టు తెలుస్తుంది. అయితే కొంతమంది మాత్రం ఇంకా చెప్తున్నారు, ఆర్తనాదాలు చేస్తూనే ఉన్నారు, వచ్చిన దగ్గరికే వస్తుంది, మాకు మాత్రం రావట్లేదు. అంటే కొన్ని ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో జక్కంపూడి కానీ, కండ్రికి కానీ, వాంబే కాలనీ కానీ, కొన్ని కాలనీలకి ఇటు రిస్క్ టీమ్స్ కానీ, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కానీ, లేకుంటే సహాయక చర్యలు చేసే వాళ్ళు కూడా వెళ్ళలేని పరిస్థితులు ఉన్నాయి. అంటే కొన్ని చోట్ల ట్రాక్టర్లు మాత్రం వెళ్ళవుతాయి. అలాంటి నిన్న ఒక పదకొండు ట్రాక్టర్ మాత్రం నిన్న ఫీల్డ్లో తిప్పగలిగారు. ఆ తర్వాత ఇవాళ కొన్ని ట్రాక్టర్లు కూడా పిలిపిస్తున్నాము, ఆ ట్రాక్టర్ల సహాయంతోనే వెళ్ళగలుగుతున్నామని కూడా చెప్తున్నారు. సో అంతేకాకుండా కూడా పూర్తి స్థాయిలో కూడా జలదిగ్బంధంలో ఉంది. మరోవైపు కొంతమందికి డ్రోన్ల ద్వారా ఉపయోగిస్తున్నాము, డ్రోన్లు కూడా రంగంలో దించామని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఆ డ్రోన్లు కూడా ద్వారా ఎవరికైతే ఉన్నాయో కొంతమందికి ఆల్పారం కానీ, అంతేకాకుండా కూడా మెడికల్ కిట్లు కానీ, భోజనం కానీ కొంతమందికి పంపించగలుగుతున్నారు. మొత్తంగా మనం చూస్తే మాత్రం వరద ఉధృతి మాత్రం తీవ్రంగా ఉన్నట్టే మనం చెప్పుకోవచ్చు. కానీ కొంత మేరకైతే ఇక తగ్గుముఖం పట్టింది. పడినా కూడా మళ్ళీ నిన్న అర్ధరాత్రి నుంచి మళ్ళీ ఇప్పుడు ఈరోజు ఉదయం తెల్లవారుజామున కూడా వర్షం పడుతూనే ఉంది. కానీ ఈ వర్షం వల్ల ఏవైతే ఉన్నాయో క్లీనింగ్ చేసేది ముఖ్యంగా ఈ పారిశుద్ధ్యం కార్మికులు చేసేటువంటి ఇప్పటికే పారిశుద్ధ్య కార్మికుల్ని వివిధ జిల్లాల నుంచి కూడా పెద్ద ఎత్తున కూడా పిలిపించడం జరిగింది. వాళ్ళందరికీ కూడా బాధ్యతలు అప్పచెబుతున్నారు. వార్డుకో డివిజన్కు ఒక ఇన్ఛార్జిని కూడా పెట్టారు. మరోవైపు ఎవరైతే ఉన్నారో ఇళ్లలోకి బురద వచ్చినాయి, కప్పలు, తేళ్లు ఇలా కొన్ని వస్తున్నాయి, వాటన్నిటిని కూడా క్లీనింగ్ చేస్తాము, ఫైర్ డిపార్ట్మెంట్ని రంగంలో దించుతామని చెప్తున్నారు. అయితే ఉదయం నుంచి మళ్ళీ కురుస్తున్నటువంటి వర్షానికి ప్రస్తుతం అయితే ఆ దాన్ని కూడా వాయిదా వేస్తున్నట్టు కనిపిస్తుంది. కానీ ప్రస్తుతం అయితే వరదలు మాత్రం ముంచెత్తుతున్నట్టు మనం చెప్పుకోవచ్చు. ఇప్పటికే అన్ని డివిజన్లకు కూడా ఒక్కొక్క మంత్రిని ఏర్పాటు చేయడం, ఎమ్మెల్యేని ఏర్పాటు చేయడంతో పూర్తి స్థాయిలో కూడా ఆహారం వెళ్తున్నట్టు తెలిసింది. కానీ కొన్ని చోట్ల అయితే దాదాపు ఇప్పటి వరకు అయితే అధికారికంగా అయితే ఏపీ ప్రభుత్వంలో చెప్పినటువంటి లెక్కల ప్రకారం చెప్తే ఇప్పటికే పన్నెండు మంది ఈ వరదల వల్ల మరణించారని చెప్తున్నారు. ఇక ఈ వాటర్ మొత్తం పూర్తి స్థాయిలో కూడా తగ్గుబట్టి కాలనీలన్నీ కూడా మొత్తం బురద జలమయం అయ్యాక బురదలో ఉంటాయి. ఈ బురదలన్నిటి కూడా క్లీన్ చేసిన తర్వాత ఇంకా ఎవరైనా మృతదేహాలు ఉన్నాయా లేకపోతే ఇంకేమైనా బయటపడే అవకాశాలు ఉన్నాయా అనేది మాత్రం ప్రస్తుతం అయితే చెప్పలేని పరిస్థితి ఉంది. ప్రస్తుతానికైతే ఒకవైపు నుంచి పశువులు దెబ్బతిన్నాయి, మరోవైపు కోళ్లు చనిపోయాయి.
Yes,
అంతేకాకుండా కూడా మరోవైపు వైద్యం పరంగా మనం చెప్పుకుంటే కూడా వైద్యం పరంగా కూడా హెల్త్ డిపార్ట్మెంట్ కూడా అన్ని శాఖల వాళ్ళ ఎవరైతే ఉన్నారో యంత్రాంగాన్ని కూడా స్పీడ్ చేస్తున్నారు.
okay,
ఒకవైపు మెడికల్ క్యాంపులు పెడుతున్నారు, మరోవైపు గర్భిణీ స్త్రీలు కానీ వృద్ధులు కానీ పక్షవాత పేషెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మెడికల్ కిట్లు కూడా పంపిస్తున్నట్టు మనం చెప్పుకోవచ్చు.
yeah, okay
సో ఇదంతా ఒకవైపు అయితే, మరోవైపు ఇప్పటికే మనం చూసుకుంటే కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరి కాసేపట్లో బాపట్ల జిల్లా కూడా పర్యటనకి వెళ్ళబోతున్నారు. అంతేకాకుండా కూడా ఆ పర్యటన సంబంధించి కూడా వేమూరు నియోజకవర్గం కానీ ఇటు రేపల్లె నియోజకవర్గం లంక గ్రామాలు పూర్తిగా జలమయ్యాయి. ఆ ప్రాంతాల్లో కూడా పడవలతో ఫుడ్ అందుతున్నారు. పడవల్లోనే ప్రయాణం చేయాల్సిన పరిస్థితి వస్తుంది. వాళ్ళందరూ కూడా సురక్షిత ప్రాంతాల్లో వాళ్ళని కూడా ఈరోజు అక్కడ ఉన్నటువంటి లంక గ్రామ ప్రజలను కూడా ఒకసారి ఆ ప్రాంతాన్ని కూడా సందర్శించడానికి సీఎం వెళ్తున్నారు. ఆ తర్వాత సీఎం వచ్చిన తర్వాత అధికారులతో మళ్ళీ సమీక్ష పెట్టి పంట అంచనా నష్టాలు కానీ వరద వల్ల ఎంత నష్టపోయాం వీటన్నిటిని కూడా లెక్కలేసి ఇది ఒక జాతీయ విపత్తుగా చేసి చేయాలని చెప్పేసి కేంద్రాన్ని కూడా కోరనున్నారు. కేంద్రానికి కూడా ఈ వర్ష ప్రభావం నష్టాలపై కూడా అంచనాలు కూడా వేయనున్నట్టు కూడా మనం చెప్పుకోవచ్చు. Ramana Babu.
okay thank you.